వరుస కేసులను kakinada పోలీసులు ఛేదించారు. 59.60 లక్షల విలువైనటువంటి బంగారం, వెండి ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. 6 కేసుల్లో 12 మంది ముద్దాయిలను కూడా అరెస్ట్ చేశారు. ఇక వివిధ కేసుల్లో 350 గ్రాముల బంగారం, 12 కిలోల 400 గ్రాముల వెండి సహా మొత్తం కూడా 59,60,000 విలువైనటువంటి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
చేసి 11 షట్టర్ బ్రేక్ చేసి 11 కేజీల వెండి దొంగతనం చేయడం జరిగింది. సో ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్ బట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దానికి సంబంధించిన ఒక 10 మంది గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ థార్ గ్యాంగ్ అంటారు వీళ్ళని, మధ్యప్రదేశ్ నుంచి. వీళ్ళలో మెయిన్ ముద్దాయి షేక్ ఫక్రుద్దీన్ బిష్నోయ్ అనే అతను ప్లాన్ చేసి వీళ్ళందరితో పాటు ఇక్కడికి వచ్చి అఫెన్స్ చేయడం జరిగింది. వీళ్ళలో ఆరుగురిని నల్లజర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి దోపిడీ కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు రిమాండ్లో ఉండగా అక్కడి నుంచి మనం పీటీ వారెంట్ మీద తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ సహకరించిన కర్రీ చంద్రారెడ్డి అనే అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. పూర్తిగా 11 kgs gold ఏదైతే ఉందో మొత్తం పూర్తిగా 11 kgs intact recover అయింది. దీంతో పాటుగా జగ్గంపేట పోలీస్ వాళ్ళు ఒక హౌస్ బ్రేకింగ్లో 176 గ్రాములు సుమారు 20 లక్షల వర్త్ గోల్డ్ 3 కేసెస్లో ఒకళ్ళ ఇంట్లో పోయింది ఒక హారము, 2 నెక్లెస్లు, డోర్ బ్రేక్ చేసి 11 షట్టర్ బ్రేక్ చేసి 11 కేజీల వెండి దొంగతనం చేయడం జరిగింది. సో ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్.